ఆవుల నోర్మి. వాసన వస్తుంటే. ఏ బిస్కెట్ సరిగా పడిపోతుంది. నీట్గా వస్తుందిలే మాకు కన్నయ్య.
బాటిల్ పెట్టు.
రోడ్డు మధ్య ఎరుక్కుంటా.
పడు, షెడ్ వేసుకోమా.
వేసుకోండి, షెడ్యూల్ అందరు వేసుకోండి.
ఫేస్‌బుక్‌లో, ఇన్‌స్టాగ్రామ్‌లో కాదు. ఫేస్‌బుక్‌లో లైక్‌లు.
ఎర్రగడ్డ తిందామా?
ఏం తెచ్చుకుంటావు?
పార్సల్ తీసుకుందాం.
ఏయ్, కాలు మీద ఒకటి.
07 కర్నూలుకు ఉంది.
దగ్గులేస్తుంది.
ఇడ్లీ కావాలి. ఇడ్లీ, దోశ.
సాంబార్.
చట్నీ, చట్నీ.
తీసుకో. నేను తనట ప్లేట్.
పార్సల్, పార్సల్, దోశల పార్సల్, పార్సల్. ఇడ్లీ, దోశ, ఇడ్లీ, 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 దోశ, ఇడ్లీ.
అరసొద్దు.
ఇడ్లీ, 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 ఇడ్లీ. ఏ, వాటర్ తీసుకున్నావా అమ్మ?
ఆ?
వాటర్.
వాటర్ ఉన్నాయిలే.
తీసుకున్నాం. వాళ్ళు ఈడ పడిపోతుంది అది. చాయ్ ఉంది, మళ్ళీ పూరి ఉంది, ప్లేట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కుక్కడి దోశ మోడి.
ఏంటి ఏంటి?
ఇడ్లీ, దోశ, ఇడ్లీ, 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 సాంబార్, చట్నీ, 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 దునుపు చట్నీ.
కిందికి దిగుదామా?
ఇట్టే కూర్చొని తిన్నాను.
పట్టు. లేండి, లేండి, తిందురు లేండి.
అబ్బాయా.
లే మేసు లే.
అయిపోయా.
ఆడ వద్దులే, కింద మట్టి. ఏంటివి?
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇడ్లీ కట్టించుకొచ్చుకున్నాం. మా అక్కల ఊరికి పోయే దారిలో పిల్లలకి ఆకలి అవుతుందని ఇడ్లీ.
దోశ.
కూర్చోవా, తిను.
దోశ.
కూర్చున్నానా?
దోశ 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 దోశ.
మా పిల్లలు అల్లరి పట్టిస్తున్నారు ఒకటి.
నాకు దోశ కావాలి.
నువ్వు తిను అవే దశవి. మరి తిను.
నాకు దోశ.
దోశలే.
దోశ లేదు ఇప్పుడు, ఇడ్లీ తినుడా. సాంబార్ వేసుకోదానిలే.
చాలా బాగుంటుంది కదా, వేసుకో.
సూపర్ ఉంది. మా పిల్లలకి తిని.
తినబెట్టు. తిని తిని కొంచెం తిని చూడు, టేస్ట్ చూడు ఫస్ట్.
చామడే.
బాగుందా?
రండి ఫ్రెండ్స్, టిఫిన్ చేద్దాము.
దాన్ని
మూత.
మూత సరిపోయినాడు.
చూడు ఫ్రెండ్స్, నా మూతి ఇట్లా ఉందని నా పిల్ల ఎక్కిరిస్తుంది. ఎట్లా ఉంది, బాగలేదా?
బాగుంది డాడీ.
నాకేం నల్ల బంగారు అయింది.
బంగారం.
పట్టు.
నేనే తింటా. చేతులు కలుపుతా.
వద్దు, నువ్వు తినిపించలేమా? నీ చేతులు బాగాలే వాడుతలేవా నువ్వు?
డాడీ, డాడీ, ఇక చూడు, చామడే దీని మీద బాగుంటుంది.
చూడు, తింటలేరుగా, ఎవరి చేతో వాళ్ళు తింటారంట.
హాయ్ ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్,
మొత్తం తిను. ఇక్కడ పెట్టుకున్నాక.
మేము ఆటోలోనే తింటాం.
వేరే తినము.
మేము ఆడిపోయినా ఆటోలోనే పోతాం ఫ్రెండ్స్. మాకు ఆటోనే ఉంది.
ఇదేమో చూడు.
మా బాబా కాంప్రమైజ్ కాకుండా తగ్గుతుంది ఎందుకు. కఫ పెట్టుకో, కఫ పెట్టుకో అంటే ఊహు ఊహు అంటివి. దా అమ్మ, ఇంకా తింటుందిరా, నిదానంగా తిను నువ్వు. ఏయ్, నేను అన్నానా నిదానంగా తిను, ఎందుకు ఉరుకులాడతావు? ఎక్కడెక్కడ?
ఏం కాదు.
ఇప్పుడే
గ్యాస్ ఫుల్ పట్టిందబ్బా.
ఇప్పుడే తిన్నాము, ఇంక బయలుదేరుతున్నాం.
పీకమంటాం అనుకున్నారు శివరన్న.
అది ఉండేదే కదా. రామా పైకి వెనక్కి రా రా.
నాకు రియల్గానే గ్యాస్ ఉంది ఫ్రెండ్స్, నాకు నిజం అంటే గ్యాస్ ఉంది, అందుకని అట్నే వస్తాయి నాకు. ఒక పారి కింద కూడా భారీ శబ్దాలు వస్తాయి.
Happy Guru Vishnu, Guru Devo, Maheshwara, Guru Sakshat, Parabrahma, Tasmai Gurave Namaha, Gurave Thank you, thank you. God bless, God. God bless, mommy. Tables and 1, 22, table 1, 22, table 2, table 2, table 4, table 5, table 6, 7, 7, 8, 9, 1, 1, 2, 1, 5, 1, 7, 1, 6, 1, 7, 1,
గురుబల్కం
అయితే ఇక్కడ ఆగినాము. ఇక్కడ వచ్చేసి మేము కర్ణాటక వచ్చేసాము. ఇక్కడైతే చెరుకు బండి పెట్టినారు మా చిన్నమ్మ.
అర్థం మా అక్క కూడా వస్తుంది, మా అక్క కూడా వస్తుంది. ఏ రేపు తిరునాళ్ళ పోయేది లేదా?
ఎగరెగర.
10 గంటలకల్లా అయిపోతుంది కదా.
తలకాయ కనబడుతుంది. గిరాకు పెట్టినారు.
ఫోన్ అయిపోయిందంట పూజ చేయకుందరనే, అందుకనే వాళ్ళని పిలిచినాడు.
ఇవాళనే ఫస్ట్ కదా. పైకి లేపు కొంచెం. ఇక్కడ సైడ్ రా. కొంచెం ఎండలు పెరిగితే అయితే తాగుతారు.
కాలే.
ఊకో ఊకో.
చెరకబడ్డది ఒక తాత. టానిక్ టానిక్.
అరే అరే ముళ్ళు రా.
ఎవరిది నంబర్ ఇది? ఈ
ఇంకో గ్లాస్ తీసుకపోతే
డాడీ ఒక చెరకబడి తీసుకున్నాడు.
ఇంత గ్లాస్ ఇప్పుతా.
ఇస్తాడు ఇస్తాడు తాను. చెరుకు వేసలేడులే, ఉప్పు అది వేసలేడు.
చెరుకు ఇప్పుడే చెరుకు పాలు తాగొచ్చినాం. బాగున్నాయి జిత్తు.
పెట్టండి అమ్మా, ఇంకా సరిపోతుందిలే.
డాడీ టెంకాయ తాగాం.
ఏ, అదే సరిపోతుంది, ఇంక మళ్ళీ దానికి ఎందుకు అంటున్నావు? అరే దానికి దానికి ఏం తేడా ఉంది?
పడు.
తినాలే.
పైకి రా.
తినాలే వద్దా?
తినేదే పట్టు.
స్వామి స్వామి స్వామి.
ఇదిగోండి ఏమండి.
డాడీ వాడు తీసుకో కుట్టాడు. మళ్ళీ తీసుకోని చెప్పమ్మా. మళ్ళీ తింటే కూడా.
పాల పిచ్చి లెక్క.
పాలకాయలు
మేలే ఇక్కడ ఇంకా బాగా వచ్చినాయి.
వావ్.
మనకి ఇంకా వచ్చేలేవు.
మనకెళ్ళి చిన్న చెట్లు.
ఏడ పెడతాడమ్మా? తిన్నావా? తిను.
ఇట్లా వీడు పెట్టుకుంటే నడుస్తుంది. మా దొరుకుతాడు ఒకటే చేయాలి.
వద్దులమ్మా.
తర్వాత కూడా అంటే ఇదే.
ఇంటికాడికి పోయేస్తా.
వాళ్ళ తర్వాత కోసం, తర్వాత కోసం, తర్వాతకి.
ఎవరున్నారు?
ఈ తర దండం లేపడేది మా.
ఏ తాగులుతుందేమో దుమ్ము.
దుమ్ము బట్టలే బాబా నీ. యబ్బా, చి, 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 చి.
ఏం చేస్తున్నావు అత్త? గ్రైండ్ చేసినావా? జై.
పిల్లగాని యాడికి పోతున్నా జిత్తు?
అవల వరకు.
అవల వరకు. ఏ నీళ్ళు బాగానే ఉన్నాయి కదా. ఏ
కుక్కలు దిగుతాయి దాంట్లో.
ఈ మంచి నీళ్ళ కాదు కదా?
కాదు కాదు.
మంచినీళ్ళు కాదు, వాడుకునేదే చెరువులేకి.
అవతల మంచి నీళ్ళు.
ఆ బండ్ల మీద నుంచి తెచ్చేది ఇవే నీళ్ళే. చూపిస్తా బండి ఒకసారి అన్న. ఏ దా.
ఇందాక వీడు ఏయ్
పాడేయకూడదు నాన్న.
ఒరే బాటిల్ అట్ట పడేయకూడదు.
అది నీళ్ళు తీసి పడతాయి.
టూర్ వీళ్ళ టూర్. యా యా ఊరు మీది?
ఇక్కడ గుహ ఉంది.
ఏ కాదు వాంది సిరిపురం జంక్షన్.
సిరిపురం జంక్షన్.
ఇంకా
అమ్మా చూడు. షార్ట్ కట్ లో అట్రాడ్ అంటారు.
రా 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 రా.
హాయ్ ఫ్రెండ్స్, ఇది రూట్ కొంచెం మా తాతల ఇంటికాడికి.
ఇంకా ఏ దాంట్లో పడే.
ఇక్కడ నీళ్ళు వెళ్తున్నాయి, అక్కడ నుంచి నీళ్ళు వెళ్ళిపోతున్నాయి.
ఎక్కడ పోతాయి ఇక్కడ ఇవి? వాక్య. ఏ ఈ పిల్లలు ఎక్కడెక్కడ పోతారు?
గడ్డి మేట్లు బాగా వేసినారు.
అవు కదా, బ్రెడ్ ప్యాకెట్లు అక్కడ
మందులు వేస్తారు.
మంచులు వేసినారా?
ఏయ్,
ఏ మిషన్ డేం కదా అది.
కాదు, మిషన్ తో చేసి మనుషులు వేస్తారు.
నీకెంతో చేస్తారు దాన్ని. ఏయ్, ఇక్కడ రా.
చర్చి చర్చి అన్నది కదా, ఇదేనా?
ఒరేయ్,
చర్చి ఇది కాదు, ముందర
లంబికోక.
ఇది కాదు కదా,
ముందర చెప్తాను.
ముందర చెప్. ఇదేనా చర్చి?
This is called church.
ఇది స్కూలా?
This is Balaji school, Sri English medium school.
ఏయ్ ఏయ్ రండి.
School name.
ఆంగ్ల మాధ్యమం.
బాలాజీ ఇంగ్లీష్ మీడియం అని పెట్టినారు కన్నడలో కదా.
Turning off our తాత phone.
ఏం పిట్టుతున్నావు కదా? అలిఫేష్ సిరిపురాన్ని తిరగనికి వచ్చినాం.
ఆడ వేరే బంద్ చేస్తుంది, ఏం చెప్పు.
వాడే తీస్తాడు. ఇక్కడ మా తాత, ఆడ మా యవ్వ అల్లే.
కాదు వద్దు.
చెప్పకుంటే టానా వైతు Sirpur.
Butterfly, butterfly, where I go.
ఏ ఎగురొద్దు. అరే
Butterfly, butterfly, where I go.
కింద చూసి నడుచు ఫస్ట్.
Butterfly, butterfly, where I go. Butterfly, butterfly.
మేమైతే 11:30కు వచ్చినాం కరెక్ట్. బంధువులను అయితే పలకరించి వచ్చినాం.